దేవుని ఆశ్చర్య కార్యములను చూడరండి. కీర్తనలు 66:5. వాక్యము విని దానిని అంగీకరించి ఫలించువారు. మార్కు 4:20. మీరు నాతో కూడా సంతోషించుదురి, తప్పిపోయిన నా గొర్రె దొరికినది. యిర్మీయా లూకా 15వ అధ్యాయం 6వ వచనం. I was glad when they said unto me, "Let us go into the house of the Lord." Psalms. Come and see the works of God. Psalm 66:5. వాక్యమును విని దానిని అంగీకరించి ఫలించువారు. మార్కు. దేవుడు ఆశ్చర్య కార్యములను చూడరండి. కీర్తనలు 66:5. నా మాటలు మీరు అంగీకరించిన ఎడల నేను మీకు దేవుడనై యుందును. యిర్మీయా 7:23.
దేవుని ఆశ్చర్య కార్యములను చూడరండి. నరుల ఎడల ఆయన జరిగించు కార్యములను చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు. కీర్తనలు 66:5 వచనము.
యెహోవా మందిరమునకు వెళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని. కీర్తనలు 122:1.
ఆపత్కాలంలో నీవు నన్ను గూర్చి మొరపెట్టుదువు, నేను నిన్ను విడిపించుదును, నీవు నన్ను మహిమపరచెదవు. కీర్తనలు 50:15.
దేవుని ఆశ్చర్యకార్యము చూడండి. కీర్తనలు 66:5. దేవుని ఆశ్చర్యకార్యములను చూడరండి. కీర్తనలు 66:5. యెహోవా మందిరమునకు వెళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని. కీర్తనలు 122:1.
దేవుని ఆశ్చర్య కార్యములు చూడండి. కీర్తనలు 66:5.
Blessed is the man who fears the Lord. Psalms 122:1. మంచి నేలను ఇష్టపడు వాడు నా వాక్యం విని దాన్ని అంగీకరించి ముప్పదంతలుగాను, అరవదంతలుగాను, నూరింతలుగాను ఫలించువాడని చెప్పెను. మార్కు 4:20.
దేవుని ఆశ్చర్యకార్యములు చూడరండి. కీర్తనలు 66:5. మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పెను కదా. లూకా 15:6 అధ్యాయము.
Praise the Lord. Come and see the works of God. Psalm 66:5. Praise the Lord.
Praise the Lord. Come and see the works of God. Psalm 66:5.
ఇది నా తక్కువ తప్పైన నాకు తెలుసు. Praise the Lord. Come and see the works of God. Psalm 66:5. Praise the Lord. దేవుని ఆశ్చర్య కార్యములు చూడరండి. కీర్తనలు 66:5. Praise ye the Lord. Blessed is the man that feareth the Lord, deligheth greatly in his commandments. Psalms 112:1.
Come and see the works of God. Psalm 66:1.
Come and see the works of the God. Psalm 66:5. I has glad when they said unto me, let us go into the house of the Lord. Psalm 122.
దేవుని ఆశ్చర్య కార్యములు చూడరండి. నరుల ఆయన జరిగించు కార్యములు చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు. కీర్తనలు 66:5.
సీనియర్ రూఫస్ క్లాస్లో ప్రైజెస్ వచ్చినాయి. మరి Prince Joseph first, second prize Akshay, third prize Barnabas Pawan. వీళ్ళందరూ రండి. Prince Joseph first prize, Akshay second prize, Barnabas Pawan third prize. తర్వాత VBS 10 రోజులు వచ్చిన వాళ్ళు పవన్, విజయ్, బర్నబాస్, అభిషేక్, వీళ్ళందరూ కూడా రండి. ప్రిన్స్ జోసెఫ్, తర్వాత అక్షయ్, తర్వాత బర్నబాస్, పవన్ ఇద్దరు. VBS 10 రోజులు వచ్చిన వాళ్ళు విజయ్, పవన్, విజయ్, బర్నబాస్, అభిషేక్. బర్నబాస్.